అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనకి మార్చి ఎనిమిదో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ దినోత్సవాలు అన్నవి ఎంతవరకు కరెక్ట్ అనేది పక్కన పెడితే, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, మంచి మాటలు మాట్లాడుకోవడానికి ఒక చక్కటి అవకాశంగా నేను భావిస్తాను. అయితే ఈ రోజు నుంచి వారం రోజులు కూడా మనకి మహిళలకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అలాగే సమాజంలో వాటి ప్రభావం ఎంతుందో అన్నది కూడా నేను చెప్పాలని అనుకుంటున్నాను. మీరందరూ ఎప్పటిలాగే వీడియోస్ చూసి ఆదరించాలని ఆశిస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్దామా? మనకి ఈ రోజుల్లో సాంకేతికత ఎంతగా పెరిగిందో అందరికీ తెలుసు. ఈ సాంకేతికత వల్ల జీవనం చాలా సులభమైందనే చెప్పుకోవాలి. ప్రతి చోట ఇదివరకు బ్యాంకులకి గంటల తరబడి క్యూల్లో నించునే వాళ్ళం, మనం డిపాజిట్ చేయాలన్నా విత్డ్రా చేయాలన్నా. ఇప్పుడు ఒక్క ఒక్క టచ్తో మన పని అయిపోతుంది. అలాగే చాలా చోట్లండి, నిజంగా ఈ కాలం పిల్లలు అసలు సాంకేతికత లేని జీవితాన్ని ఊహించలేరేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అయితే మా వయసు వాళ్ళం, నడి వయసు వాళ్ళం ఇంకా అంతగా అలవాటు పడలేదు, మాన్యువల్గాను చేస్తున్నాము, ఇవి వాడుకుంటున్నాము. అయితే సాంకేతికత అన్నది ఎప్పుడైనా సరే వ్యవస్థకు ఉపయోగపడాలి, వ్యక్తుల స్వార్థ ప్రయోజనాలకు కాదు కదా. కానీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, ఈ డిజిటల్ టెక్నాలజీ అంతా కూడా స్వార్థపరులకి, మోసగాళ్ళకి, వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే కత్తితో కూరగాయలు కోసుకోవచ్చు, పీకా కోసుకోవచ్చు అని చెప్తుంటారు కదా, అలాంటిదే అనమాట. వాళ్ళు ఎక్కువగా వాడుకుంటున్నారు. అలాగని మోసగాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పి నిజంగా దాన్ని కనిపెట్టకుండా ఉండలేరు కదా. మనం ఎవరం వాడకుండా ఉండలేం, ఏదైతే అది అవుతుందనే ముందుకెళ్తున్నాం. అయితే ఏంటంటే మనలో ఉండే, వ్యక్తుల్లో ఉండే బలహీనతల్ని ఆధారంగా చేసుకొని కూడా సాంకేతికత ముందుకు వెళ్తుందని చెప్పచ్చు. దాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని సంస్థలు బతుకుతున్నాయి, వాళ్ళ వ్యాపారం చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాంటివే ఐవీఎఫ్ సెంటర్స్. ముఖ్యంగా ఈరోజు మాట్లాడాలనుకుంటుంది ఐవీఎఫ్ సెంటర్స్ గురించే. ఏదైనా సరే ఈ పవిత్రమైన సృష్టి అంతా కూడా స్త్రీ పురుష సంబంధంతో నడుస్తుంది. అయితే అది కేవలం స్త్రీ పురుష సంబంధంగా ఉండకూడదు, భార్యాభర్తల సంబంధంగా మారాలి. సృష్టిని అలా ముందుకు తీసుకుని వెళ్తూనే ఉండాలి. మనకు ఉపనిషత్తులో కూడా చెప్తారనమాట, సత్యాన్ని వదిలిపెట్టడం, ధర్మాన్ని వదిలిపెట్టడం, అలాగే ఈ సంతానం అనే తంతువుని, ఈ ప్రజ అంటే సంతానం అనమాట, వేద భాషలో అయినా సంస్కృతంలో అయినా, ప్రజలు కాదు. ఈ సంతానం అనే తంతువుని, ఈ చైన్ని నేను ముందుకు తీసుకువెళ్తాను, దా నా అంతగా నేను ఆపను, అది దానంతటా అది ఆగిపోతే సరే, నా అంతగా నేను ఆపను అన్నట్టుగా చెప్తారనమాట, చెప్పిస్తారు శిష్యుల చేత.
అయితే దీన్ని ఆధారంగా చేసుకునే మనకి చూడండి, పూర్వం ఆపరేషన్లు, కుటుంబ నియంత్రణ పద్ధతులు తెలియవు కదా. ఏదో భగవంతుడు ఇచ్చాడు అనుకునేవాళ్ళు, ఎంతమంది పిల్లలు పుట్టినా సరే. అలాగే ఒకరి సంపాదనతో అందరూ బతికేవారు, హాయిగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. అయితే సంతానం అన్నది అందరూ ఆశించినా సరే కొందరికి అందని పండుగ మారుతోంది ఈ రోజుల్లో. ఈ రోజుల్లో మనం చాలా చూస్తున్నాం. ఫెర్టిలిటీ సెంటర్స్ ఇంతగా పెరగడానికి కారణం ఏమిటంటారు? మన బలహీనత కాదా? అంటే పిల్లలు కావాలనుకోవడం తప్పు కాదు, చాలా వరకు ప్రయత్నాలు చేస్తారు, అందరికీ సక్సెస్ అవ్వు కదా అవి. ఈ ఐవీఎఫ్ అన్న పద్ధతి ఎందుకు కనిపెట్టారు? సహజంగా పిల్లలు పుట్టని దంపతుల కోసం కదా. ఎంత ప్రయత్నించినా సరే పిల్లలు పుట్టని దంపతులకు ఒక ఆశ అంటూ ఉంటుంది కదా, ఆ పెంచుకోవచ్చు కదా, ఎవరినైనా ఎవరి పిల్లలైనా మన పిల్లలే అనుకోవాలి, ఇవన్నీ చెప్పడానికి బాగుంటాయి. కానీ మన కడుపున మనకంటూ ఒక పిల్ల ఉండాలి, ఒక బిడ్డ ఉండాలి అనుకోవడానికి ఎవ్వరూ అతీతులు కారండి. అందరికీ మన అనే ఫీలింగ్ ఉంటుంది. అలా పిల్లలు లేకపోయినా దత్తత తీసుకుని పెంచుకున్న వాళ్ళకైతే వాళ్ళకి మొక్కచ్చు నిజంగా చెప్పాలంటే. కానీ మన కోసం మన అనే భావన మనకి ఉండాలి, మన మన స్వంతంగా మన పిల్లలు ఉండాలి, మనం కడుపు చించుకొని కనాలి అనుకుంటాం కాబట్టే ఇంతగా ఏ వ్యాపారం ఇలా జరుగుతోంది. నిజంగానండి, ఏళ్ల తరబడి ప్రయత్నిస్తున్నా సరే ఒక మంచి ఫలితం రాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళైతే నిజంగా ఈ ప్రయత్నాలన్నీ విరమించుకుంటే మంచిదని నాకు అనిపిస్తుందండి. వాళ్ళ ఒళ్ళు పాడైపోవడం తప్ప ఇంకేం ఉండదు తెలుసా. నాకు తెలిసిన కేసుల్లో రెండు అలాగే జరుగుతున్నాయి. ఒకళ్ళు ఇంకా అలా ఇంజక్షన్లు తీసుకుంటూనే ఉన్నారు. ఏజ్ కూడా సపోర్ట్ చేయాలండి. మనకి ఏదైనా సరే పెళ్ళైన తర్వాత ఒక ఏడాదిలోపు సహజంగా గర్భం ధరించకపోతే వెంటనే డాక్టర్స్ని సంప్రదించమని డాక్టర్స్ అందరూ చెప్తారు. ఆరోగ్యవంతులు ఆరోగ్యవంతుల్లో అయితే ఒక ఏడాదిలోనే వాళ్ళకి ఫలించవచ్చు అనమాట. ఒక ఏడాదిలోనే వాళ్ళ తల్లిదండ్రులు అవ్వచ్చు. అలా జరగలేదనుకోండి వెంటనే ప్రయత్నించాలి. మనం అలా చేయకుండా ఏం చేస్తాం, కొన్ని ఏళ్ల తరబడి ఆ చూద్దాం చూద్దాం, మళ్ళీ అలా వాళ్ళకలా పుట్టారు వీళ్ళకి ఇలా పుట్టారు అని ఎగ్జాంపుల్స్ తీసుకుంటూ లేట్ చేస్తాం. ఈ కాలంలో లేట్ అయిన కొద్దీ కూడా అవకాశాలు కూడా చాలా తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే చూస్తున్నాం కదా పరిస్థితులన్నీ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా తప్పదు, కాలంతో పాటు మనం నడవాలి. అయితే ఒక ఐదేళ్ల వరకు కొందరు చూస్తారు, కొందరేమో ఇంకా చూస్తూనే ఉంటారు చూస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఏజ్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రయత్నాలన్నీ మానేసి చక్కగా ఉన్నదాంతో సంతృప్తిగా ఉండి పిల్లల్ని పెంచుకోవడం పెంచుకోకపోవడం అన్నది వాళ్ళ ఇష్టం. కంటేనే అమ్మాని అంటే అలా అని పాటలన్నీ పాడుకోవడానికి బాగుంటాయి. అయితే ఏంటంటే అలాగ వాళ్ళు ఉన్న డబ్బుని వాళ్ళు హాయిగా బతికి ఇంకోళ్ళని బతికించవచ్చు. ఈలోగా భగవంతుడి దయ వల్ల వాళ్ళకి పుట్టారనుకోండి మరీ సంతోషం. కానీ ఏళ్ల తరబడి ఫెర్టిలిటీ ప్రక్రియలు అన్నది కొంచెం వాయిదా వేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. ఇంకో కేసులో ఏంటంటే నాకు తెలిసి ఇలాగ ఐవీఎఫ్కి ప్రయత్నించి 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 మరి దానివల్ల దేనివల్ల తెలియదు కానీ ఆ అమ్మాయికి ఏకంగా ఏదో ఓవర్ బ్లీడింగ్ సమస్య వచ్చి మొత్తానికి గర్భసంచి తీశారు. ఇంకా నిండా ముప్పై ఏళ్ళు అనుకోండి, ముప్పై ముప్పై రెండు ఉంటాయి. అసలు గర్భసంచి అన్నది ఎంత అవసరమో ఆడవాళ్ళకి నిజంగా అందరికీ తెలిసిన విషయమే. అది కేవలం పిల్లల్ని పెంచడానికే కాదండి, పిల్లల్ని కనడానికే కాదు, దానివల్ల మన ఆరోగ్యం నిజంగా పీరియడ్స్ వచ్చినన్నాళ్లే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనకి చాలా విసుగ్గా ఉంటుంది ప్రతి నెల, కానీ పీరియడ్స్ వచ్చినన్నాళ్లే ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత తర్వాత ఇంకా అన్ని సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అందుకని అదేమి తప్పు విషయం కాదు, అవి రావాలి, అవి వస్తేనే ఈ సృష్టి ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటారా, ఈ రోజుల్లో సాంకేతికత ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి డబ్బే ప్రధానం, పిల్లలు కాదు అనే స్టేజ్కి కూడా వచ్చింది. ఎందుకంటే ఈ మధ్య డింక్ అంటున్నారు చూడండి, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ట. అంటే వీళ్ళు పిల్లల్ని కనరనమాట, వచ్చిన ఇద్దరు సంపాదనతోటి చక్కగా హాయిగా బతుకుతారు. హాయ్ అంటే ఏమిటి? Luxurious life. ఇష్టం లేనప్పుడు విడిపోతారు. బహుశా అదే అనుకుంటున్నాను నేను దానిలో అంతరార్థం. పిల్లల్ని కన్నారనుకోండి బాధ్యతలు ఉంటాయి, దానికంటే ఒక రకంగా ఇదే నయం. పిల్లల్ని కనీసాక విడిపోయిన కంటే ఇది ఒక రకంగా నయం అనిపిస్తుంది. ఓన్లీ ఇందాక చెప్పుకున్నట్టు కేవలం ఆడామగ సంబంధం ద్వారా పిల్లలు పుట్టడం కాదు, భార్యాభర్తల సంబంధం ద్వారా పిల్లలు పుట్టాలి. నాకు పిల్లలు ఈ రోజుల్లో ఎలా ఉన్నారు, పిల్లలు కావాలి పెళ్ళొద్దు, అలాగే పెళ్లి కావాలి పిల్లలొద్దు, ఈ రెండు రకాల మనస్తత్వాలు ఉన్నాయి. ఈ రెండు ప్రమాదమేనండి వ్యవస్థకి. పెళ్ళి అవ్వాలి, పిల్లలు పుట్టాలి, ఈ రెండు ఇలా ఇలా జరగాలి వ్యవస్థ అన్నది తప్ప ఎవరికి వాళ్ళు ఈ సాంకేతికతని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోకూడదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ మధ్య ఇది పదిహేను రోజుల కిందట వ్యాలంటైన్స్ డే నాడు చేయవలసిన వీడియో, కాదలిక్క నేరమిల్లై సినిమా చూసే ఉంటారు, నెట్ఫ్లిక్స్లో ఉంది. జయం రవి, నిత్యా మీనన్ అనమాట. సినిమా అయితే నాకు చాలా బాగుంది. ముందు ఏంటి ఇలా చూపిస్తున్నారు అనుకున్నాను. ఇదేంటంటే ఫస్ట్ రెండు వేల పదిహేడులో మొదలవుతుంది. అప్పటికే నిత్యా మీనన్కి జరిగిన కొన్ని సంఘటనల వల్ల తను పెళ్ళొద్దనుకుంటుంది, పిల్లలు కావాలనుకుంటుంది. జయం రవి హీరోకేమో పిల్లలు వద్దనుకుంటాడు, పెళ్లి కావాలి, లవ్లో ఉంటాడు, పెళ్లి కావాలి కానీ పిల్లలు వద్దు అంటే ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. అయితే వీళ్ళిద్దరూ ఎలా కలిశారు? పిల్లలు వద్దనుకున్న అతను ఒక అబ్బాయి మీద, ఒక ఒక చిన్న బాబు మీద ఎంతగా మమకారం పెంచుకున్నాడు. పెళ్ళొద్దనుకున్న ఈ అమ్మాయి ఎంతగా పెళ్లి కోరుకుంది అనేది ఈ కథాంశం అనమాట. ఇప్పటి వరకు చూడకపోతే చూడండి, చాలా బాగుంది. జయం రవి కూడా హ్యాండ్సమ్గా ఉన్నాడు. నిత్యా మీనన్ ఎప్పట్లాగే కొంచెం బల్కీగా ఉంది, మనిషి అందంగా ఉంది. నిజంగా ఆ బాబు నిత్యా మీనన్ కొడుకుగా వేసిన అబ్బాయి కర్లీ హెయిర్తో నిజంగా నిత్యా మీనన్ కొడుకేనా అన్నట్టున్నాడు, అంత కర్లీ హెయిర్ తోటి. సినిమా అయితే చాలా బాగుంది. కొసకు ముగింపు ఏంటన్నది మీరు చూడండి. అయితే ఇందులో నాకు నచ్చని అంశం ఒకటే, పెళ్లి కావాలి పిల్లలు వద్దనుకోకూడదు.
పిల్లలు కావాలి, పెళ్ళి వద్దనుకోకూడదు. నిత్యామీనన్ అలాగ ఐవీఎఫ్ ద్వారా ఒక బాబుని కంటుందన్నమాట. ఇందులో ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి, అవి సినిమా చూసి తెలుసుకోండి. ఈ అబ్బాయికి ఏంటంటే మామూలుగా పిల్లలందరికీ ఉంటుంది కదా, స్కూల్లో అందరికీ నాన్నలు ఉన్నారు, నాకే ఎందుకు నాన్న లేడు అంటూ ఉంటాడు. మీ నాన్న పాకిస్తాన్ వార్లో చచ్చిపోయాడు అని చెప్తూ ఉంటుంది. అలాగా నిజంగా మభ్యపెట్టలేం కదా. వ్యవస్థలో తల్లిదండ్రులు ఇద్దరు అవసరమే పిల్లలకి. ఆ విధివశాత్తు వాళ్ళు దూరం అయితే చెప్పలేం, కానీ సింగిల్ పేరెంటింగ్ అన్నది మరి అంతగా వ్యవస్థలోకి రాకూడదు అని నా అభిప్రాయం. ప్రస్తుతానికి మనమున్న సమాజంలో అంతగా లేదనుకోండి, ఏమో ఎట్నుంచి ఏమొస్తాయో ఎవరూ చెప్పలేమండి. అలాగే ఇంకోటి ఏంటంటే, ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ, నాకు దాని మీద అంత అవగాహన లేదు, కానీ గే మ్యారేజ్ ఒకటి చూపించారనమాట. గే మ్యారేజ్, గే పేరెంటింగ్ అనే రెండు అంశాలు కూడా తీసుకొచ్చారు సినిమాలో. ఇవి కూడా వ్యవస్థకి మరి ఎలాంటి మేలే చేస్తాయో హాని చేస్తాయో నాకు అంత అవగాహన లేకుండా నేను మాట్లాడలేను. ఇదండి ఈరోజు విషయం. ఖచ్చితంగా ఆడామగ సంబంధం అనేది భార్యాభర్తల సంబంధం అయి ఉండాలి. అలాగే పిల్లలు పుట్టాలి తప్ప సంతాన సాఫల్య కేంద్రాల్లో కాదు. ఇది స్వార్థం కోసం వాడుకోకూడదు. పాపం ఎన్ని ప్రయత్నాలు చేసినా సహజంగా పిల్లను పుట్టని వాళ్ళ కోసమే ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ అన్నది నా అభిప్రాయం. అదే ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.